హాయ్ ఫ్రెండ్స్, ఎంతో హెల్దీ అయిన పాలకూర ఉల్లికారం చేసుకుందాం ఫ్రెండ్స్. చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం రండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మనం ముందుగా పాలకూర తీసుకోవాలి. పాలకూర చక్కగా ఇలాగా చిన్న చిన్నగా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. తొందరగా కూడా మనకి కర్రీ రెడీ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మనం కట్ చేసుకున్న పాలకూర పక్కన పెట్టుకుందాము. ఒక పెనం తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. పచ్చెనపప్పు ఒక స్పూన్నర, పచ్చెనపప్పు ఒక స్పూన్నర ధనియాలు, అలాగే ఒక ప పది ఎండుమిరపకాయలు వేసుకోండి. కొంచెం జీలకర్ర కూడా వేసుకొని మొత్తం కూడా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలో తీసుకుందాం. అదే ఆయిల్లో కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని రెండు పెద్ద సైజు ఆనియన్స్ కట్ చేసుకోవాలి. అవి పసుపు సాల్ట్ వేసుకొని మనకి ఫిఫ్టీ పర్సెంట్ వచ్చేదాకా కుక్ చేసుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండు వేసుకోండి. మనం వేసుకున్నదంతా చల్లారిన తర్వాత శుభ్రంగా నేను రోట్లో దంచుతున్నాను, మిక్సీలో కూడా వేసుకోవచ్చు. చక్కగా ఇలా దంచుకున్న తర్వాత మొత్తం కూడా శుభ్రంగా మెత్తగా దంచుకోండి. అందులోనే మనం ఆనియన్స్ కూడా ఫ్రై చేసుకున్నాం కదా, ఆనియన్స్ కూడా వేసుకొని మొత్తం కూడా దంచుకొని మనం ఫైన్గా పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇంకో స్టవ్ మీద పాన్ పెట్టుకుందాము. మళ్ళీ ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని పచ్చెనపప్పు వేసి వెల్లుల్లిపాయలు చక్కగా దంచుకొని వేసుకోవాలి. ఎక్కువ వెల్లుల్లిపాయలు వేసుకుంటే చాలా బాగుంటుంది. కరివేపాకు వేసుకొని ఫైనల్గా మనం పాలకూర కట్ చేసుకుని ఉంచుకున్న పాలకూర వేసుకొని మొత్తం కూడా శుభ్రంగా కలిపేసేయండి. మొత్తం ఇలా దగ్గరికి అయిపోయింది కదా, లైట్గా సాల్ట్ వేసుకుంటే మనకి సరిపోతుంది. బేగా ఫాస్ట్గా పాలకూర కుక్ అయిపోతుంది. తర్వాత మనం చేసుకొని ఉంచుకున్న ముద్ద ఉంది కదా, అది కూడా వేసుకొని మొత్తం కూడా శుభ్రంగా కలుపుకోవాలి. చూసారా, ఈ విధంగా మొత్తం కూడా కలుపుకున్న తర్వాత మనం ఒక పది పది నిమిషాలు మూత పెట్టి ఉంచేద్దాము. చూసారా, ఫైనల్గా మనకి పాలకూర ఉల్లికారం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సూపర్ టేస్టీగా ఉంటుంది. రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకోవడమే. Okay friends, bye.